C M R Jewelry inaugural offer. Flat nine percent V A on gold ornaments, twelve thousand five hundred off on purchase of one kilogram silver.
అంతా అయిపోయింది. నేను చేసిన తప్పులు ఒప్పులు ఒక్కొక్కటిగా కనిపిస్తున్నాయి. అయినా నాలాంటి దొంగనాయలకు ప్రేమ ఎందుకు? నేను వీడి చేతుల్లో తూల బతుకు. నా జీవితం. అసలు పేరు మాయలూరు మదన్, కానీ ఈ పేరు ఎవరికీ తెలియదు. పోలీసోళ్ళైనా పేపరోళ్ళైనా మాయా మాస్టర్ అంటేనే గుర్తుపడతారు. అంత పెద్ద పిస్తా. చెయ్యి వేస్తే ఎలాంటి లోకరైనా సరే పగిలిపోవాల్సిందే. వీడికి రాత్రి పగలు తేడా లేదు, దొరికితే చాలు దోచేస్తాడు. మాయా మాస్టర్కి జైలు అత్తోరిల్లాంటిది. అక్కడ గార్డులు, ఖైదీలు, పాలేర్లు ఏ భాష మాట్లాడేవాడితో అయినా సరే, ఏ ప్రాంతం వాడితో అన్నా సరే పాలల్లో విషంలా కలిసిపోతాడు. ఈసారి మాయా మాస్టర్కి పెద్ద శిక్ష పడింది. గట్టిగా ఆలోచించాడు. దీని తర్వాత ఇంకెప్పుడూ పోలీసులు దొరకకూడదనుకున్నాడు. ఒకే ఒక్కటి చిట్ట చివరిది పెద్ద దొంగతనం చేయాలనుకున్నాడు.
ఎవరో?
ఏమి కర్నూలా? నేను మాయ, మాయలోరి మదన్. నా పేరు గుర్తుండొచ్చులే.
అయితే ఏం చెయ్యాలా?
అదే అబ్బా వెంకట్రావు, మీరిద్దరు కలిసి పనిచేసి ఉండ్లా. తర్వాత వాడు నాతోటుండాడు జైల్లో. మీరిద్దరు కలిసి ప్లాన్ చేసి ఉండారు కదబ్బా. వాడేమో జైల్లో చచ్చిపాయే, ఇప్పుడు నేనుండ్లా, నాతో చేయగలుపు.
ప్లాన్ ఏంది? అట్టాంటిదేం లే, తలతిక్క మాటలు మాట్లాడాకు. నీ అట్లాంటి దొంగనాయాలతో మాట్లాడాల్సిన పని లేదు గాని నోరు మూసుకు పావయా.
వర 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 నీ బండబడ. వెనకటికెవడో లక్కొచ్చి మీద పడితే కుక్క అనుకుని తరిమి తరిమి కొట్టుండాడంట. ఓరి వెంకటేశ్వరరావు, ఐదారు రోజుల్లో నువ్వు రిటైర్ అవుతుండావు, జీతం రాదు. ఏమి మొండి మూలతో రోడ్ల మీద తిరుగుతావా ఏమి?
నా పనితనం మీద గాని డౌట్ ఉండదా ఏమి నీకు? రెండు రోజుల తర్వాత ఫోన్ చేస్తా, ఒప్పుకుంటావులే.
మాయా మాయా మాస్టర్. వీడు ఎవరినైనా సరే అవతల వాడి ఎమోషన్స్తో ఆడుకుంటాడు.
చల్బే
ఏయ్, మీ వాడెవడో పొద్దున్న నుంచి ఫోన్ చేస్తున్నాడు. అమ్మా
తేరి చెప్పో.
మాస్టర్, ఆడిడికి వెళ్ళి వెళ్ళిపోయేటట్టున్నాడే.
వాడికి ఇట్లా తప్పించుకుండో నీ గొంతు కోస్తారా కొడకా.
లేలే, ఆడిడికి వెళ్ళిపోడు గాని నువ్వు జర జర జల్దీ రా మాస్టర్.
వాడిని ఇడిసినావు అంటే నీ రెండో కన్ను వీకేస్తా కొడకా. నీదేంద్ర.
అమ్మా.
అబ్బా,
ఈడే చిట్టిగాడు. కొట్టేయటంలో కన్నా కట్ చేయటంలో ఎక్స్పర్ట్. మనోడు ఒక్కంటితోనే బాగా చూస్తాడు. వీడెప్పుడూ ఒకడు గొడుగు కింద బతకాల్సిందే. ప్యాంప్లెట్లు పంచడం, చుట్టుపక్కల అబ్జర్వ్ చేయటం, దొరికింది దుబ్బేయటం.
పైసలు పైసలు.
Ducky, ducky.
ఏయ్, దిమాగ్ ఖరాబ్ చేయకు,
చిట్టిగాడి ప్రాణాలు ఈ చిలకలో ఉంది, చిలకేమో పంజరంలో ఉంది. దొంగ చేతికి తొరత ఎక్కువ. చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ పోయాడు. చివరికి పోలీసుల కంట్లో పడ్డాడు. ఏ పార్ట్నర్షిప్ అయినా ఏదో ఒక రోజు ఎక్కడో దగ్గర ముగిసిపోవాల్సిందే. చిట్టిగాడు షేక్ అయ్యాడు. చివరికి పోలీస్ స్టేషన్కి వెళ్ళి లొంగిపోయాడు. చిట్టిగాడు బాగా పనికొస్తాడనుకున్నాడు. చిట్టిగాడికో తోడు దొరికింది. మాయాకి ఓ పనోడు దొరికాడు.
మాస్టర్ కోపంగా ఉన్నాడు రా భాయ్, గాడు తప్పించుకుంటే మనల్ని ఖతం చేస్తాడంట.
బుజ్జిగాడు బాడీకి బుర్రకి అస్సలు సంబంధం లేదు. బాగా నిదానం. కుటుంబంతో కానీ ప్రపంచంతో కానీ పని లేదు. ఎప్పుడేం చేయాలో అస్సలు తెలీదు. వండిని అయిపోయే వరకు తినటం, తిన్నదరిగే వరకు బస్కీలు తీయటం, అదే పని. పిచ్చి పొర్ర వరకు ఎక్కింది. తింగర్ చేష్టలు ఎక్కువయ్యాయి. వాళ్ళ నాన్న ఇంట్లో నుంచి గెంటేశాడు. బుజ్జిగాడి బుర్ర బ్లాక్ అయింది. సర్దార్జీ బండికి బ్రేక్ పడింది. దున్నపోతులా పనిచేసేవాడికి ఎప్పుడూ పని దొరుకుతుంది. వాడిని క్లీనర్గా పెట్టుకుంటే వాడే క్లీన్ అయిపోతాడని సర్దార్జీ వాడి లారీతో జంప్ అయిపోయాడు.
మాయా బుజ్జిగాడి బలానికి ముగ్ధుడయ్యాడు.
అయ్యి, ఇది కోడి పొలావే.
పలావుతో పాటు మందు కూడా పోసి ఇచ్చేత్తా, నాతో పని చేసేస్తావేటి?
పని చేస్తే కోడి పొలం పెడతావా? ఏటి చెత్తలో కొడుకులు ఆగుపడుతున్నానేటి? డబ్బు తీసుకెళ్లి మా అయ్య మొహన్ కొట్టాలో.
కోటిస్తా.
మరి అయితే తలకాయ తీసి మీ చేతులు ఎట్టాను. మందే మందు సిగ్నేసి
మాయా, పీసీ, చిట్టి ఈ మహానగరంలో ముగ్గురు మాయగాళ్ళు. నాకు అప్పుడు దాకా తెలియలేదు నాలుగో వాడిని నేనవుతానని.
నువ్వు ఆ కన్ను కూడా మూసేసుకుని తొంగర సిట్టే. ఆడు బయటికి రాని లటక్క నట్టేసుకుంటాను. ఏడు చేస్తున్నాడు చూద్దురారా ఎక్కువ.
ఛా, తూలో బతుకు.
నాకెవడు చెప్పలేదు మంచోళ్ళ బతకమని. బతకడమే కష్టమైనప్పుడు మంచోడేంటి చెడ్డోడేంటి తీనా ఎలాగైనా బతికేయాలంతే. చెడ్డీలేసినప్పటి నుంచి జాతి గుర్రంలా పరిగెడుతూనే ఉన్నాను. నేను గుర్రాన్ని, కానీ నా బ్యాచ్ మొత్తం పందులు. పందుల మధ్య గుర్రం.
కొట్టొద్దురా, ఆగండ్రా. రేయ్, ముసలోని ఎందుకు కొట్టావురా?
ఎదిగాను. అందనంత ఎత్తులో ఉన్న దాన్ని అందుకోవటం అలవాటు చేసుకున్నాను. బిల్డింగ్లు ఎక్కడంలో నేను ఎక్స్పర్ట్. చాలానే చేశా, చాలానే ఎక్కా. ఏదన్నా ఎక్కువ చేస్తే బోర్ దొబ్బింది. దొంగతనాలు చేసి చేసి దోలు తీరిపోయింది. చిరాకేసింది. చివరికి జైల్లో పడ్డాను. అదేంటో తెలియదు కానీ దొంగ పోలీస్ ఆటలో ఎప్పుడూ దొంగోడే దొరుకుతాడు. రోజంతా నరకం. పిచ్చి పిచ్చి పిచ్చెక్కుతుంది. ఎలాగన్నా ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి. రూపాయి ఏదన్నా చేస్తుంది, ఎలాంటి వాడినైనా లొంగ తీస్తుంది. ఉన్నదంతా ఇచ్చైనా సరే బతుకు మార్చేసుకోవాలనుకున్నాను.
ఏ చల్.
పోలీసోడికి దొంగోడికి ఒకటే తేడా, మేము దోచుకుని వదిలేస్తాం, వాళ్ళు తీసుకున్నా వేసేస్తారు.
వీడికి ఒక బంపర్ ఆఫర్. వీడు చచ్చిన బతికిన బయటికొచ్చి మాత్రం బతకలేడు. వీడు ఈ జన్మకి చచ్చిపోయిన ఖైదీయేరా.
పేరు మారింది, ఊరు మారింది, డ్రైవర్గా పని దొరికింది. అంతా బాగానే ఉన్నా ఇక్కడ ఒక బాంబు ఉంది. ఎంపీ టికెట్ కోసం గింజుకుంటున్న బిజినెస్ మ్యాన్. నెలలో ఇరవై రోజులు ఢిల్లీలోనే. థూ నా బతుకు. నేను ఈడికి డ్రైవరు ఈడి అర్థం కావట్లేదు. వాడు ఢిల్లీ నుంచి వస్తే శ్రీమతి, లేదంటే అప్పుడు దాకా నాతో కుమారి. తినం చెడ్డోడుగా ఉంటాం కన్నా మంచోడుగా ఉంటాం చాలా కష్టం.
ఈయన కొడుకులు ఎందుకు వచ్చారు? దుబ్బేయాలి ఇక్కడి నుంచి.
ఏంటమ్మా వంశీ, బాగున్నావా? అబ్బా
అయిపోనాడు ఈడు.
నాన్న బాగున్నావా అంటే అంత బలుపెందుకు నాన్న?
రేయ్, ఎవరు నువ్వు? నేను వంశీని కాదు.
వంశీవి కాదా? ఏ నాన్న మర్చిపోయావా? జైల్లో నన్ను చూసావుగా నాన్న.
ఏ, నువ్వెవడో అనుకున్నా దగ్గరికి వచ్చావు.
ఏయ్, పేరు మార్చుకున్నంత మాత్రాన ఫేసు మారదురా.
సరే సరే, నీకేం కావాలో చెప్పు.
డైరెక్ట్ గా మ్యాటర్కి వచ్చేస్తున్నా. నేను ప్లాన్ వేసి అది కనుక వర్కౌట్ అయితే కోట్లు కోట్లు నొక్కొచ్చు.
ప్లాన్ ఏంటి?
మోసం దగా ఉన్న మనిషిలో మంచితనం ఉండదురా చిన్న. నేను దేని గురించి చెబుతున్నానో నీకు బాగా తెలుసు. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, డైమండ్ హౌస్, దాంట్లో సీక్రెట్ లాకర్, అందులో కోట్లు కోట్లు దాస్తారు. వాటిని నొక్కేసే ప్లాన్. అర్థం కాలేదా? జైలు, వెంకట్రావు.
వెంకట్రావా? ఆడావిడు గొట్టంగాడు.
వెంకట్రావు గొట్టంగాడైపోయాడా? ఏయ్, ఆ డబ్బు నొక్కటానికే కదరా నువ్వు ఇక్కడికి వచ్చింది.
ఏ, నీకైనా మెంట్లా? నేను దొబ్బేయటమేంటి?
నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
నువ్వెవడైతే నాకేంట్రా?
మాయా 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 మాస్టర్, నేను చెప్పింది నువ్వు చెయ్యాలి.
ఏంటి చేసేది?
డైమండ్ హౌస్ ఎక్కాలి.
నేనెక్కను.
ఏయ్, జైలు నుంచి పారిపోయిన దొంగ నా కొడుకువి నువ్వు బతుకున్నావని ఆ పోలీసోడికి చెప్పాను.
ఏయ్, నీకేం తిక్కా?
తిక్కు కాదురా, కుక్క చావు చస్తావు.
అయినా అంత సెక్యూరిటీలో ఏం దొబ్బించుకుంటావు? మైండ్ అయినా దొబ్బిందా?
ఏమన్నో సెక్యూరిటీయా? సెక్యూరిటీ. ఓలో బండనా పీసి సెక్యూరిటీ గుర్తొచ్చేసినదేటి ఈడికి? ప్లానేటి నా బొక్కేటి, అసలు ఆ వెంకట్రావు గాడు ఎవడేటి అనేసినాడు. నాన్న వంశీ, నాకంటే ముందు ఆ వెంకట్రావు గాడు నీకు జైల్లో చెప్పాడని నాకు తెలుసు.
<laughs> నాకే చెప్పాడంటే ఊరంతా చెప్పుంటాడు. నువ్వేం ఊపుకుంటూ వచ్చావు, ఏదో పీకేద్దాం అన్నట్టు.
ఈ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయడానికి ఆ బిల్డింగ్ సెక్యూరిటీ గార్డ్ గారిని లైన్లో పెట్టా. వాడు ఆ బిల్డింగ్ కి సంబంధించిన బ్లూ ప్రింట్, సెక్యూరిటీ ప్లాన్స్ మనకిస్తాడు. వీడు Chitti,
Hi.
Circuits, security alarms cut చేస్తాడు. దానికి సంబంధించిన గ్యాస్ కటర్స్, గ్యాస్ సిలిండర్స్, తొక్క తోలు మొత్తం అంతా ఈ బండోడు ఎత్తుకొస్తాడు.
రే బండనా కొడక, బాటిల్ ఇసిరేసావేంట్రా? చెత్త కుప్పనుకున్నావా?
ఏటేటేటేటి బండ నా కొడుకు అనేసినావా? జబ్బలు చూసినావా? సందులో వేసి నొక్కినాను అనుకో, రెండు కాళ్ళు గాల్లో లేపి గిలగిల గిలగిల గిలగ కొట్టేసుకుంటావు మరి.
ఏ మీవే చూడు బాస్, నీకు నీ గ్యాంగ్కి చాలా టాలెంట్ ఉంది. ఆ ప్లాన్ ఏదో మీరే
పెద్ద పెద్ద ఎత్తైన బిల్డింగ్స్ ఎక్కడంలో నువ్వు ఎక్స్పర్టివ్ కదా. నువ్వెక్కాలి, మమ్మల్ని ఎక్కించాలి. అంతేకాదు, దీన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి కొంత పెట్టుబడి కావాలి. అది కూడా నువ్వే పెట్టు, మళ్ళీ ఇచ్చేస్తాం.
అసలు జైల్లో వాడికి ఎంత ఇచ్చొచ్చాను తెలుసా? మొత్తం లాగేశాడు. సర్వం ఏం మిగల్లా ఇక్కడ, అరిటాకులు కట్ట తప్ప.
ఓరినా బండ పీసి, ఇది మామూలు దెయ్యం కాదు. తిరగమో తెట్టేసి సందు చీపిచ్చి ఈడికి.
రేయ్ చెప్తున్నా, చేయి పడిందా కోసేస్తా బండనాయలా.
లగా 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 వదలమాక అంటే వదలమాక.
వదిలిపే వదిలిపే, అక్కడ ఒకటి ఉంది, వెళ్ళి దాన్ని పట్టుకో బండనాయలా. వదులు.
రే చిట్టి, ఓరి నువ్వు పైకెత్తిరా.
రే
రే నువ్వు కాళ్ళెత్తరా.
ఏయ్ రే వదిలిపే సాలే.
లక్ష్మీదేవిని కాళ్ళల్లో నొక్కేసినాడు.
చెప్తున్నారుగా, నింపండి నింపండి.
రే చిన్న, ఒక దొంగ నా కొడుకుని ఇంకో దొంగ నా కొడుకే గుర్తుపడతాడు రా. మన పనికి పెట్టుబడి వచ్చేసి నాదో.
ఈ తొక్కలో దొంగ బతుకు నా వల్ల కాదు బాస్. మీకు కావాలంటే డబ్బంతా తీసుకోండి, నేను మారిపోయాను, మంచోళ్ళ బతుకుదాం అనుకుంటున్నాను.
అరే తిరుపతి వెంకటేశ్వర స్వామి ఉండి ఇలా చేయబెట్టమన్నట్టు అట్లా ఫీల్ అవుతాడేంబి? గదంతా బ్లాక్ మనీ రా, ఎవ్వడేం బికలేడు.
చూడు బాస్, నాకు ఇష్టం లేని పని నేను చేయలేను, దయచేసి నన్ను వదిలేయ్.
స్ట్రైట్ గా చెప్తున్నారా బాయ్, నీతో మాకు పనున్నది, నువ్వు చేసే తీరాలే. ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నా, విన్నవా ఓకే, లేదంటే రంజిత్ కుమార్ డిష్యం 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 ఈడి చేయో. భాస్కర్ చల్.
బజార్లో బోరింగ్ పంపులా ఎవడికి ఇస్తే ఆడొచ్చి కొట్టుకొని పోతున్నాడు. థూ నా బతుకు, ఏది వద్దనుకుంటే అదే నా దగ్గరికి వస్తుంది. నాకు మంచోళ్ళ బతికే యోగం లేదు.
ఎత్తో ఎత్తో. రేయ్ ముసలోడా ఎత్తురా. అబే వస్తాలే.
పెద్దోడిని జైలుకి పంపించి వీడు బతికిపోతాను అనుకున్నాడు రా.
అన్నా నన్ను క్షమించన్నా,
అందరూ భయంతో మూసుకుంటే వీడొక్కడేరా ఖాళీగా ఉందని వేలెత్తి చూపించాడ్రా. వాడు వాడిని చంపితే నీకెందుకురా?
ఏదో తెలియక చెప్పానన్నా,
చూస్తే గమ్మున చూసుకోక సాక్ష్యం ఎందుకు చెప్తున్నావురా?
తప్పైపోయిందన్నా,
నిజం చెప్పకు, మనే విత్డ్రా చేసుకో, లేకపోతే
అమ్మా చేసుకుంటానన్నా. అన్నా బాబా అన్నా వదిలే అన్నా.
తీసుకోపోండి రా
చిన్నయ్య, ఇవాళ నాకు డబ్బులు ఇస్తానన్నావుగా,
అన్నాను కానీ ఇవ్వను.
ఇప్పుడు నాకు డబ్బు చాలా అవసరం చిన్నయ్య.
ముసలి నా కొడుకా, నీకెక్కువైందిరా.
పొద్దున్నే ఎక్కడ తీసుకెళ్తున్నావు?
ముసల్సలాడు ఐదు లక్షలు ఐదు లక్షలు అంటుండు.
ఆడాడు
చెప్పినా కదా ఓ సెక్యూరిటీని పటాయించినా అని. దానికి ఐదు లక్షలు ఇస్తాన్న పెద్ద ఫిగరేం కాదు.
అంటే ఇప్పుడు నా డబ్బంతా ఆడికి దొబ్బిస్తావా? నాలుగు పీకితే ఆడే ఏదో ఒకటి చెప్పేవాడు కదా.
అన్ని బలంతో చేయలేం రా బాయ్. డబ్బులతోటి కొట్టేటోని డబ్బులతోటి కొట్టే పని తీసుకోవాలి. తర్వాత నీ కొట్టినా తిట్టినా మనకే నష్టం.
అలిబెత్త ఇక్కడ పోయేది నా డబ్బు.
అరే నువ్వేదో పెద్ద సేట్ చమన్లాలు అయిపోయినట్టు, మేమేదో నీ దగ్గర నౌకర్లమైనట్టు ఫీలవా. నువ్వు ఇచ్చిన పైసలు ఏ మూల కాలేదో.
అవునా? అంటే ఆ డబ్బు కూడా సరిపోదా?
కర్జాక్ పీసీ చిట్టుగాడు గా పని మీదనే ఉన్నారు. నేనేం చేయమని చెప్పాను రా, నా చేతిలో చచ్చారా మీరు.
లేవురా బరి పడుకో, లేవు బే. ఇంతట్లో కూడా కోడుకూర నేరా, లేవు బే. అబ్బా, మనకి ఇంకా రెండు లక్షలు కావాలి.
చల్.
అయినా ఈ ట్రైన్లో మీటింగ్ ఏంటి? తిక్క నా కొడుకు.
ఏయ్ చాదస్తం అనుకుంటా, ముసలోడు కదా వదిలే.
నీకా ఆడికా? వాడు రమ్మంది నిన్ను, మధ్యలో నేనెందుకు?
పని మనది.
ఏదో ఒకటి చెప్తావు.
తెచ్చినారా?
తెచ్చినంలే అబ్బా. ఇవ్వు.
కరెక్ట్గానే ఉన్నాయిలే.
నువ్వు తెచ్చినవా?
చూడబ్బా, జాగ్రత్తగా వినండి. మీకేమైనా డౌట్ ఉంటే యాడనన్నా రాసి పెట్టుకోండి. ఏటికంటే మళ్ళీ మనం కలవడం గాని మాట్లాడడం గాని అయ్యే పని కాదు. ఫోను కూడా చేయొద్దు. అట్టా చేస్తే అందరం ఇరుక్కుంటాం.
నీకే కొత్త, మాకు అలవాటైందే గాని నువ్వు కానీ.
మీరెట్టా చేస్తారో ఎప్పుడు చేస్తారో అసలు చేస్తారో లేదో నాకు అవసరంలే. నేను చెప్పేది ఏంటంటే, నేను డ్యూటీలో ఉన్నప్పుడు గాని చేస్తే ఎవ్వరినీ చూడను, కాల్చి పారేస్తా.
అంటే మా డబ్బు తీసుకుని మమ్మల్నే కలుస్తావా? వేసేస్తా.
నువ్వు చెప్పబ్బా.
మొత్తం నాలుగు అలారంలు బిల్డింగ్లో ప్రతి మూలకి ముప్పై అడుగుల ఎత్తులో ఉన్నాయి. ఇవి గాక ఇంకొక అలారం ఉంటుంది. దాన్ని లాకర్ డోర్కి కనెక్ట్ చేశారు. కనెక్షన్ తీయకుండా తెరిశారో చక్కగా బాస్ రూములో మోగుతాది.
అంతా ఓకే సార్.
ఆడావిడు
చెప్తా.
లాకర్ దగ్గరికి పోవడానికి ఒక్కటే దారుంటాది. అది బిల్డింగ్ పైనుంచే వెళ్ళాలి. చుట్టుపక్కల నుంచి ఎక్కడానికి ఏమీ ఉండవు. రోడ్డు అవతల నలభై అడుగుల దూరంలో మొయిన్ బ్రదర్స్ కార్గో గోడౌన్ తప్ప. లాకర్ గోడలు సీలింగు స్టీలు కాంక్రీటుతో చాలా బలంగా చేయించారు. డ్రిల్లింగులు చేద్దామనే తిక్కాలోచనలుంటే మర్చిపోండి. కాంపౌండ్ మొత్తం కరెంటు ఫెన్సింగ్ వేసి ఉండాలి. తగిలితే మసైపోతారు. ఈ గాకెప్పుడు గార్డులు కాపలా కాస్తూ ఉంటారు. రాత్రి అయితే డబుల్ అవుతారు. లాకర్ కాంబినేషను యా రోజుకా రోజు మారుస్తా ఉంటారు. అది లాకర్ తెరిచేటోళ్ళకి మాత్రమే తెలుస్తుంది. లాకర్ డోరు బరువు ఐదు టన్నులు, రెండున్నర అడుగులు మందం ఉంటాది.
ఐదు టన్నుల బరువు, రెండున్నర అడుగులు మందమా? దానికి బుల్డోజర్ కావాలి. ఇదంతా ఏ పని కాదు. ఆ డబ్బిచ్చే, మేము దొబ్బేస్తాం.
నువ్వు కాస్తుండు.
దీంట్లో మీకు పనికొచ్చేదేమన్నా ఉందంటే ఆడ సీసీ కెమెరాలు లేవు. ఏటికంటే అది బ్లాక్ మనీ, లేనిపోని తలకాయ నొప్పులు వస్తాయని అవన్నీ పెట్ల. ఇవన్నీ ఇడిసి పెడితే మా బాసు జైల్లో ఉండాడు.
ఆడు బయట ఉంటే మాత్రం ఏం పీక్తాడు?
ఆడు బయటుంటే ఇవన్నీ మీకు నేను చెప్పే పనిలే. ఆడి చేతిలో సచ్చినోళ్ళని చూస్తే చాలు నీ గుండె ఆగిపోద్ది.
నీలా నేను ముసలి నా కొడుకుని అనుకున్నావు ఏంటి? ముసలోడా, ముసలి నా కొడుకు అయిపో వయసు అయిపోయినా ముసలోడు పంచులో పవర్ తగ్గలే. అయినా బాసు బాసు అన్నాడు. ఎవడాడు?
ఆడెవడైతే మనకేంటి నాన్న, జైల్లో ఉన్నాడని చెప్తున్నాడుగా, మనకింకా డెడ్ ఈజీ.
ఐదు లక్షలు ఇచ్చి కొట్టించుకున్నా ఈ తొక్కల ప్లాన్కి. అదేదో ఫ్రీగా నేనే చెప్పేవాడిని.
పోయిన దాని గురించి ఆలోచన వద్దు నాన్న, ఎట్లా సంపాదిద్దామా అనేదే ముఖ్యం.
నీదేం పోయింది, ఎన్నన్నా చెప్తావు. గుడ్డు పెట్టే కోడికే తెలుస్తుంది గుండె నొప్పి.
<laughs>